LG news channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది LG news channel. అవినీతిపై అనుక్షణం నిఘా.
ఎక్కువ ఎక్కువగా షాట్లు 10 సెకండ్ల కన్నా మించొద్దు. వెళ్ళిపో మా వాడి దగ్గర ఎదురుకుండా. ఎవరి దగ్గర వెళ్ళి పర్లేదు. బాలు ఏం మార్చు అనేది స్లోగా వెళ్తాను. ఆ? మా వాళ్ళు వచ్చి ఈ స్థలానికి 60 సంవత్సరాలు అయింది. ఒకసారి ఇటు తిప్పు, ఒకసారి అటు ఫ్రేమ్ చూపించు, అవసరం అయితే మా ఒకసారి సెంటర్ చేయి. సైడ్కి ఎట్టి నా నెత్తి మీద ఎందుకు, కిందకెట్టు సైడ్కి. మంచిగా మంచిగా ఎండొచ్చింది. క్లీన్ చేసిన కాడి నుంచి మళ్ళీ వేరే ఫ్రేమ్ వేసుకోరా. ఫ్రేము క్లీన్ చేసిన కాడి నుంచి, ఏరియా క్లీన్ చేసిన కాడి నుంచి వేరే ఫ్రేమ్ వేసుకో. ఇక్కడ నుంచి కట్ చేసి ఆ వీడియో కట్ చేసి మళ్ళీ ఇంకో వీడియో చేయి. అప్పుడు చూపి. ఎక్కువసేపు ఉంచుకో, 10 సెకండ్లు మించకూడదు. సెంటర్ చేయి. ముసలోనికి ముసలోడు అలాంటి తీసుకోవాలి. ముసలోళ్ళు ముక్కోళ్ళు ఉన్నారు అని సాక్ష్యం అన్నమాట. ఆ నెత్తి మీద అక్కడ లైటింగ్ తీసుకోరా. అలాంటి హ్యాండ్ బ్యాగ్లు వేసుకుని వస్తారు. బిల్డింగ్లు ఏంట్రా బాబు, ఆ బిల్డింగ్ అంత ఉందా? ఇక్కడ ఆపు, సుసులో పెట్టు.
దేవుడికి నమస్కారం తీశాను కదా.
తీయలేదు చెప్పండి.
అంటే దేవుడికి నమస్కారం, మీకు అందరికీ నమస్కారం.
ఎందుకు?
ఎందుకంటే ఎప్పటి నుంచి ఉంటున్నాయి కొంపలు.
86లో నుంచి ఉంటున్నాయి. ఏ రైతులు అన్న వాళ్ళు కొబ్బరికాయలు తీసుకుంటున్నారు, పంటలు పండించుకుంటున్నారు భూదేవిని. అవన్నీ వాళ్ళు తిన్నగా మిగిలిన తింటున్నారా? మనం గుడిసెల్లో.
మండలం అండి, సీతారాం నగరం అండి. మేము 48 సంవత్సరాల నుంచి ఇక్కడ నివసించుతున్నామండి, బిడ్డలతో, ముసలోళ్ళతో, ముక్కలతో. మా సంస్కారం కొన్ని రోజుల్లో 15 సంవత్సరాల కిందట కొంతమంది వచ్చి ఇలాగే రైతులు ఇబ్బంది పెట్టారు. అప్పుడు కూడా ఇలాగే వెళ్తేనండి ఆపారండి. ఇప్పుడు ఎవరికి మేము అడ్డం లేదండి తండ్రి. మీది ఇది ఇది ప్రోగ్రామ్ మేము పిల్లలు తల్లులు రోడ్డు మీద పడి వారం రోజుల నుంచి కూడు నీళ్ళు లేకుండా ఏడుచుకొని ఉంటున్నాం తండ్రి. మాకు ఇచ్చిన స్థలాలు కూడా పూర్వం లేదండి. కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదండి. ఆ ఇచ్చిన స్థలాలు కూడా కట్టుకుంటా మా కోపిక లేక కట్టుకోలేదండి కొంతమంది. నేనైతే నాకు ముగ్గురు ఆడబిడ్డలు, నా భర్త అయితే పనికి వెళ్ళదండి. ముగ్గురు ఆడపిల్లలు నా ఇల్లు కాలిపోతే తండ్రి నేను ఏం చేయాలని, 5 సంవత్సరాలు ఇచ్చారు కదా, స్థలం ఇచ్చారు కదా, నా 5 సంవత్సరాలు నేను గుడి చేసి
అమ్మ, మిమ్మల్ని ఎవరు ఖాళీ చేయమని చెప్పారు? మీకు ఎవరు వచ్చి చెప్పారు ఇక్కడికి?
రైతులు వాళ్ళు చెప్పారండి. ఈ పంచాయతీ నుంచి వచ్చిందండి.
ఇయ్యారావు.
ఎవరు నిన్న సంతపూట కూడా వచ్చి మీరు రేపు పొద్దున ఖాళీ చేయకపోతే కరెంట్ కట్ చేస్తాం, నీళ్ళు కట్ చేస్తాం, మీరు ఇక్కడ ఉంటాకి ఇల్లు లేదు, మీరు తక్షణంగా వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళిపోవాలి తండ్రి? 150 కొంపలండి, 150 కొంపలు ఒక్కొక్కరు నలుగురేసి ఉంటున్నామండి. ఒక్కొక్క కొంపలు కొడుకులు, కోడళ్ళు, మనములు అందరికి ఒక్కొక్క కొంపలను యూజిస్తున్నామండి.
అమ్మ, ఎందుకు ఖాళీ చేయమన్నారు ఏంటని తెలుసా?
ఎందుకు ఖాళీ చేయమన్నారు? రైతులకి ఇబ్బంది అంటున్నారండి. అది బయట వాళ్ళకి అయితే ఇబ్బంది లేదండి, రైతులకి ఇబ్బంది అంటున్నారు.
అంటే ఏ విధంగా అంటారు?
ఏ విధంగా చాలా పాడు చేస్తున్నాం అని అనండి. చాలా పాడు చేస్తున్నాం. నేను బుల్రెడ్డ పెట్టి మొత్తం ఒప్పుడు చేసేవండి. మేము ఇంకా పక్కకి వెళ్ళమని కూడా చెప్పేవండి. చెప్పినా కానీ నేను సందపూట వచ్చి ఆదివారం నాడు అలా సెలవని తెలుసు కూడా. నేను సందపూట వచ్చి మీరు తెల్లంతాడికి మీరు ఖాళీ చేయకపోతే మీ ఇల్లు ఖాళీ ఏముండవు, అటు నాలుగు ఇటు నాలుగు పంపించేస్తున్నాం. మీరు ఎక్కడ తప్పుకుంటారో తప్పుకోండి అన్నారు. మేము ఎక్కడ తప్పుకుంటామో తండ్రి చెప్పండి, మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ఆ ప్రభుత్వం మాకు సాయం చేయాలి. ఇంతమంది మేము అల్లాడిపోతున్నాం, రోడ్ల మీద పడి తల్లులు పెంచి తండ్రి పిల్లలతో ఉంటున్నాం. నీళ్ళు తాగుతున్నాం, ఇంటి తాగుతున్నాం, గంట గంటకి నిమిషం నిమిషం వచ్చి మాకు టెన్షన్ పెడుతున్నారండి. ఉన్నదని తింటలేదు, కూలి పనికి వెళ్తే మాకు దిక్కు లేకలేదు. ఈ 3-10 రోజుల నుంచి ఇంటికన్నా ఇవన్నీ నేను వండుకుంటా, నాకు బియ్యం గింజ లేదండి. నా భర్త అయితే పనికి వెళ్దండి. మేమిద్దరం ఆడవాళ్ళకండి, ఆ పిల్ల కాలు అవుతుంది, ఆ పిల్ల కాలు అవుతుందని మా ఇద్దరు ఆడవాళ్ళు కష్టపడిపోతున్నాం. అలాంటిది ఇల్లు కాలిపోయిందని కట్టుకున్నామండి. 8 లక్షల రూపాయలు ముక్కుల్లో చుట్టాలు చుట్టాల దగ్గర అప్పులు తెచ్చి మేము ఇల్లు కట్టుకున్నామండి. తీయరాని అక్కడికి అడిగే కట్టుకున్నామండి. ఎవరో తీయమ్మా ధైర్యంగా కట్టుకోండి అమ్మ అన్నారు. కట్టుకున్నాక ఇది ఇప్పుడు నెల
ఇంకొకరు పెట్ట.
వచ్చి ఇక్కడ గృహాలు నిర్మించుకున్నా. 86 మూలక నుంచి మేము వచ్చి గృహాలు వేసుకున్నామండి. ఇదిగో మాకు ఏదైనా దారి చూపిస్తారని కొన్నాళ్ళు ఎదురు చూసేవండి. కొన్నాళ్ళు ఎదురు చూసినా సరే మాకు ఏ దారి చూపించలేదని కూలి పనులు చేసుకుని ఏదో మాకు తగ్గ గృహం మేము నిర్మించుకున్నామండి. నిర్మించుకున్నాక సడన్ గా వచ్చి 15 సంవత్సరాల క్రితం మీ ఇల్లు తీసేస్తామని అంటే మా పరిస్థితి మేము ఎక్కడికి వెళ్ళమంటే కొంతకాలం సర్దుమనిగారండి. కానీ గత 4 రోజులకి సడన్ గా వచ్చేసి మీ ఇల్లు కూల్చేస్తామన్నారండి. మాకు కరెంట్ ఇచ్చారండి, ఇది సిమెంట్ రోడ్లు పోసారండి, పైపు నీళ్ళు ఇచ్చారండి. ఇవన్నీ ఇచ్చి కూడా మీరు రైతాంగానికి ఏ అడ్డం లేవండి. ఏంటంటే వీళ్ళని ఎలా ఖాళీ చేయాలనేసి వీళ్ళు వాటర్ అంతా పాడు చేసేస్తున్నారు, పాడు చేసేసి ఇలా చేస్తున్నారని మా మీద ఫిర్యాదు చేశారండి. ఫిర్యాదు చేస్తే రైతాంగం ఇలా పూడి చేస్తున్నారు, కాలువలు పూడి చేస్తున్నారు అన్న. మేము ఎవరికి అధికారులు ఎవరికి అడ్డు లేకుండా మేము రోడ్డు మీద జీవనం చేస్తే సడన్ గా వచ్చి మీరు ఎక్కడికి వెళ్తారో మీ ఇల్లు కూల్చేస్తాం, మీరు వెళ్తారో మీరు వెళ్ళకపోయినా సరే మీరు ఉన్నా సరే మమ్మల్ని ఇల్లు పడగొట్టేసి మీ దారి మీరు చూసుకోండి అని మమ్మల్ని సడన్ గా రోడ్డు మీద పడేస్తున్నారు.
వేరే వాళ్ళకి బదులు. చెప్పమ్మా, పేరు చెప్పు, పేరు చెప్పి.
నా పేరు మల్లేశ్వరండి. మేము ఇక్కడ చాలా రోజులు, నేను పుట్టక ముందు నుంచి ఇక్కడ నా తల్లిదండ్రులు చాలా మంది ఉంటున్నారు. కానీ మాకు గతంలో ఒకసారి బెదిరించినా ఇలాగే ఇది చేస్తే ఆఫ్ చేశారండి. మరి ఎందుచేత మమ్మల్ని బయటికి పంపాలనుకుంటున్నారో మాకైతే తెలియదు. మేమైతే ఎవరికి ఇబ్బంది కలిగి అయితే ఉండలేదు. కావాలంటే మీ అధికారులు వచ్చి చూసుకోండి. చూసి కూడా ఇక్కడ ఉన్న అధికారులు కావాలని పట్టుకు 10 సార్లు వచ్చి 3 రోజుల కిందట చెప్పారండి ఖాళీ చేయమని. మీకు 3 రోజులు టైం ఇచ్చాం, ఖాళీ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు వచ్చి మీకు ఖాళీ చేసేస్తాం, చేస్తారా చేయరా, మీకు కరెంట్ ఆఫ్ చేసేస్తాం, నీళ్ళు ఆఫ్ చేసేస్తాం, మీకు వచ్చే అవకాశం లేదని ఇది చేస్తున్నారండి. మరి మేము ఎక్కడికి వెళ్ళాలండి పిల్ల తల్లులతోటి? నేనైతే అంగవైకల్యం ఇచ్చిన పెన్షన్ తో బతుకుతున్నాను. నా తండ్రి చూస్తే పనికి వెళ్ళడు, నా తల్లి చూస్తే ముసలి ఇదైంది. నాకు ఇంకొక అంగవైకల్యం చెల్లెలు ఉంది. వాళ్ళందరినీ పెట్టుకుని నేను ఎక్కడికి వెళ్ళండి? నాకు ఇల్లు అంటూ ఎవరు ఇస్తారు? మేము ఎక్కడ ఉండగలము? మమ్మల్ని ఎవరు దారి చూపుతారు? మాకు ఎక్కడ మేము ఉండగలుగుతుంది? మేము ఎందుకు మమ్మల్ని ఎందుకు ఈదులు పాలు చేస్తున్నారు? ఉన్న గృహం మీరు గృహం ఇచ్చినా మీరు కట్టించితే కానీ మేము ఇల్లు కట్టుకునే స్థితిలో మేము లేము. నాయన మీరు పంపించి, మీరు నిలబెట్టి పంపుతాను కానీ మాకు ఇది లేదు. మాకు ఎందుకు మమ్మల్ని ఎదురు, నన్ను నాతో పాటు మా ఎంతమంది కుటుంబాలను ఎదురు పెడతారు. చిన్న చిన్న పిల్లలతో కూడి గుమ్ము లేకుండా, నాన్న నిద్రాహారాలు లేకుండా మేము ఉన్నాము. గతంలో కూడా మమ్మల్ని దెయ్యాలు వచ్చినాయి అని ఇల్లు తగలబెట్టి ఎంత ఇబ్బంది పెట్టారు. నాయన మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు మాకైతే తెలియదు. ఎందుకు 10 మంది చేస్తున్నారు మాకైతే, మేము వాళ్ళకైతే ఇబ్బంది కలిగేది ఏమీ చేయట్లేదు. మరి వాళ్ళకి ఏమి ఎందుకు అవుతుందో మాకైతే తెలియదు. మేము మరి మా ఊరు గ్రామస్తులు మేము ఎంతగానో అభిమానిస్తాం, ఎంతగానో గౌరవిస్తాం. మమ్మల్ని ఎందుకు ఎదురు పాలు చేస్తున్నారో మాకైతే తెలియదు. మాకు ఈ కబురు తెలియగానే వాళ్ళు ఎవరు ముందుగా వెళ్తే మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. మమ్మల్ని ఎదిగంగా చూశారు, ఎంత ఎదిగంగా మాట్లాడారు.
భాస్కరరావు నా పేరు. పాలకోడేరు మండలం, పాలకోడేరు గ్రామం, అల్లూరి సీతారామనగరం అంటే రాజకాల పట్టింది. 1986లో వరదలు వచ్చి ఇల్లు పడిపోయి ఎక్కడ అద్దె కూడా లేక దిక్కు లేక ఇక్కడ కొంపలు వేసుకున్నాం అయ్యాల. అప్పుడు రైతాంగం అంతా కూడా చాలా నరకం చూపించారు మమ్మ. ఎన్టీ రామారావు గారు అయ్యాల ముఖ్యమంత్రిగా ఉండి దీనికి స్టే ఆర్డర్ ఇచ్చారండి. వాళ్ళకి ప్రత్యేకంగా ఆయన చూపించాక వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అప్పటిదాకా వెళ్ళొద్దని ఆయన స్టే ఆర్డర్ ఇచ్చారండి. తర్వాత అందరూ ఆగారు. మళ్ళీ మధ్యరంగా కొన్నాళ్ళు ఇబ్బంది పెట్టారండి. తర్వాత మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వంలో శివగారు రోడ్డు గేటు వేశారు. వాళ్ళ అప్పలరాజు గారి టైంలో కరెంటు పైపులు వేశారండి, అన్నీ ఇచ్చారు. ఇవాళ వచ్చినప్పటికీ ఈ కూటమి ప్రభుత్వంలో మొత్తం మమ్మల్ని ఇబ్బంది పెట్టి పంచాయతీ వచ్చి గంటకో రకంగా మీదో మెసలు వచ్చేస్తున్నాయి, పడగొట్టేస్తాం, మీరు తప్పకపోతే తొక్కించేస్తాం, లేదా అలా ఇంట్లో ఉన్న పడగొట్టి వెళ్ళిపోతాం అన్నారు. మరి మా పరిస్థితి ఏంటన్నది ప్రభుత్వం ఒకసారి చూసి దీన్ని పరిష్కారం చేయమని మేము అడుగుతున్నాం అంతే.
మండలం ఏఎస్ఆర్ నగర్ అండి. మేము ఇక్కడ 45 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్నారండి మా పెద్దోళ్ళందరూ. మేము ఈ మధ్యన వచ్చిన వాళ్ళం అండి. ఇటువరకు ఇలాగే భయపెట్టారంట. చంటి పిల్లలతో ఇప్పటికిప్పుడు ఖాళీ చేసామంటే ఎక్కడికి వెళ్ళిపోతామండి? కొంతమందికి స్థలాలు ఇచ్చారు, ఇచ్చిన వాళ్ళు కట్టుకున్నారు. కొంతమంది లేని వాళ్ళు ఏం చేస్తారండి? ఆ స్థలాల్లో ఎక్కడ ఉంటాము ఖాళీగా? ఇప్పటికిప్పుడు వచ్చేసి రోడ్డు మీదకి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారండి పిల్లలతో? ఇంతమంది బతుకుతున్నారు. అధికారులు వచ్చినా ఎవరు పట్టించుకోవట్లేదు.
ఏం చేస్తారంటున్నారమ్మా అధికారులు?
ఏం చేస్తారంటున్నారండి? మీరు ఉన్న పళంలో ఉన్న ఖాళీ చేసినా చేయకపోయినా మీరు ఆ అర్ధాంతరంగా కొక్కులు అవి తెచ్చేసి ఇల్లు అవి పడగొట్టేస్తాం, మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, మీకు ఎలా నచ్చితే అలా ఉంటున్నారా అనేసి చెప్తున్నారండి. ఇలా చెప్పినా సరే మేము
అధికారులు ఎవరైనా కలిసారా? పెద్దవాళ్ళు కానీ ఎమ్మెల్యే గారిని కానీ?
కలవడానికి వెళ్ళారండి. ఎమ్మెల్యే గారిని వాళ్ళందరినీ కలవడానికి వెళ్ళినా సరిగ్గా రెస్పాండ్ అవ్వలేదండి. సరైన సమాధానం చెప్పట్లేదండి ఎవరు కూడా. కొంతమంది అయితే అసలు కలవడానికి వెళ్ళినా అడ్డు వాళ్ళు తప్పుకుంటున్నారు కానీ వాళ్ళు అసలు ఎవరు సపోర్ట్ గా మాకు మాట్లాడట్లేదండి. మరి మేము అసలు ఏ విధంగా కూడా మేము ఎవరికి అడ్లేమండి. రోడ్డు మీద ఉన్న ఇల్లులే అడ్డుంటాయి, లోపలికి ఉన్న వాళ్ళని మేము ఎలా అడ్డుంటామండి? చంటి పిల్లలతో ఇప్పటికిప్పుడు ఎలా వెళ్ళిపోతాం?
అందుకే ఏం చేద్దాం అనుకున్నారమ్మా మీరు అందరూ కలిసి?
మేము ఏం చేద్దాం అనుకుంటున్నాం అంటే అందరూ ఒకే మాట మీద ఉండి ఇక్కడే ఉంటామండి. మా ప్రాణాలు పోయినా మాకు తగ్గితే ఇక్కడే ఉంటాం. మా మీదకి వచ్చినా పర్లేదు, ఒకరు నలుగురు ఐదుగురు చచ్చిపోయినా మేము ఇక్కడే ఉంటామండి. అందరూ ఇక్కడే ఉంటాం. Thanks అండి.
చట్టాల బతుకుతా తెలియదు. మాకొద్దు, మేము ఎక్కడ ఉంటాం, మాకొద్దు. మా ఇల్లు మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి. మేము అందరినీ చంపేసినా పర్లేదు, మేము ఎక్కడే ఉంటాం. కొత్త ఇల్లు.